బొద్దులూరి యశస్వి అంటే యష్ అనే పేరుతో అమెరికాలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్త సోషల్ మీడియా వేదికగా సీఎంని, సీఎం భార్య గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అసభ్య పదజాలంతో దూషించుకుంటూ విచలవిడితనాన్ని ప్రదర్శించుకుంటూ వీడియోలు చేయడం, ఆయన మీద ఇక్కడ కొన్ని కేసులు ఫైల్ అవ్వడం, సో ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేయడం, ఇవన్నీ జరిగాయి ఇంతకుముందు. సో ఆయన తాజాగా ఇండియాకి వస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగగానే ఆయన మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయి కాబట్టి పోలీసులు ఆయన అక్కడే ఆపేసి సిఐడికి వాళ్ళ ఆయనను హ్యాండ్ ఓవర్ చేయడం, సిఐడి వాళ్ళు ప్రాథమికంగా విచారించి ఆయన పాస్పోర్ట్ను సీజ్ చేసి జనవరి 11వ తేదీన మళ్ళీ విచారణకు రావాలని చెప్పి నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి. ఆయనను సిఐడి కార్యాలయానికి తీసుకెళ్లేసరికి తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, దాదాపు గ్రూపులు గ్రూపులు న్యాయవాదులు అందరూ అక్కడ ఏమంటారు హాజరయ్యారు. పోలీసులతో ఫుల్ ఆర్గ్యుమెంట్స్. మొత్తం మీద అయితే పోలీసులు అప్పుడు ఆయనను పాస్పోర్ట్ తీసుకుని వదిలేశారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ న్యాయ బృందం ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళింది, ఆయన పాస్పోర్ట్ని సీజ్ చేయడాన్ని ఛాలెంజ్ చేసుకుంటూ. సో ఈ క్రమంలో ఏపీ హైకోర్టు ఈరోజు కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. ఆయన పాస్పోర్ట్ ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసేయండి, ఆయన పాస్పోర్ట్ని ఎందుకు సీజ్ చేశారు అని. సో ఆయన పాస్పోర్ట్ ఆయనకి ఇచ్చేయమన్నారు. సో సిఐడి ఆయన పాస్పోర్ట్ ఆయనకి ఇచ్చేయాలి. ఇంకేం మంచిగా ఆయన మళ్ళీ అమెరికాకు వెళ్ళిపోయే మార్గం అయితే సుగమమైంది. మరి ఇప్పుడు కేసులు ఇక్కడ ఉన్నవి అవి ఇవి అంటారా, వాటి మననవి సాగుతూ ఉంటాయి, వాటి మననవి సాగుతూ ఉంటాయి. ఏనా మరి వాళ్ళ తల్లిగారికి బాగోలేదన్నారు, వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం క్షేమంగా ఉండాలి అని మనం కూడా మనస్ఫూర్తిగానే కోరుకుందాం. నేను ఆ రోజే చెప్పాను, తల్లి ఎవరికైనా తల్లి, అటువంటిప్పుడు ఇంకొకరిని తల్లులను కూడా దారుణంగా ఏమంటారు అంత తీవ్రమైన అసభ్య పదజాలంతో విమర్శలు చేయడం ఏం పద్ధతి? మీ తల్లి వరకు వచ్చే వరకు నొప్పి తెలిసిందా మిస్టర్ యశస్వి అని. సరే, ఎనీహౌ మొత్తం మీద ఆయనకు అమెరికా ప్రయాణానికైతే మార్గం సుగమం చేసుకుంటూ ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది.